మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో యూరియా సరఫరా లోపం రైతుల ఆగ్రహానికి దారితీసింది. పట్టణంలోని శ్రీ నటరాజ్ ట్రేడర్స్ ఫర్టిలైజర్ షాప్ ముందు పెద్ద సంఖ్యలో రైతులు ధర్నాకు దిగారు. యూరియా కోసం ప్రధాన రహదారిపైనే నిరసన చేపట్టడంతో గంటల పాటు భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాల రద్దీతో పట్టణం మొత్తం స్తంభించింది పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులను శాంతింప చేయడానికి ప్రయత్నించినారు. అయితే ఈ క్రమంలో రైతులు పోలీసుల మధ్య వాగ్వాదం జరిగింది. రైతులు మాట్లాడుతూ యూరియాను సమయానికి రైతులకు ఇవ్వకుండా దళారుల సహకారంతో ఎక్కువ ధరకు బయట వారికి అమ్మేస్తున్నారని ఆరోపించారు. రైతుల డిమాండ్ ప్రకారం యూరియా సరఫరా సక్రమంగా జరిగేలా తక్షణ చర్యలు తీసుకోవాలని, అక్రమ రవాణాను అరికట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. సరిపడా యూరియా అందకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. తూప్రాన్ వ్యవసాయ అధికారి ఫోన్ ద్వారా సమాచారం అందించినప్పటికీ పట్టించుకోలేదని రైతులు మీడియాతో తెలిపారు. అధికారులు, పోలీసులు ఈ అక్రమ యూరియా విక్రయాలను అడ్డుకోవడంలో విఫలమయ్యారని మండిపడ్డారు. రైతుల నిరసనతో రహదారి ఇరువైపులా వాహనాలు కిలోమీటర్ల మేర క్యూలో నిలిచిపోయాయి. అనంతరం పోలీసులు, స్థానిక నాయకుల జోక్యంతో ధర్నా ముగిసింది. మండల వ్యవసాయ అధికారి దళారులతో కుమ్మక్కయ్యారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సమస్య పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందని రైతులు స్పష్టం చేశారు.
గట్టి ప్రజాప్రభుత్వము, ప్రజాపాలన, ప్రజలకు పనిచేస్తుంటుంది కదా. ప్రజలకు ఏం కావాలి ఇప్పుడు? యూరియా బస్తాలు కావాలి, మందు బస్తాలు కావాలి. మందు బస్తాలను వెంటనే ప్రభుత్వం దిగొచ్చి ఈ ఏదైతే రైతులకు ఉన్నదో వెంటనే చాలా ఎంత యూరియా తీసుకొచ్చి ఎన్ని టన్నులు పడుతుందో అన్ని టన్నులను అందించి ఇక్కడున్న షాపులు తూప్రాన్ టౌన్ షాపులు అయితే ఏమవుతున్నాయో దొంగతనాన రాత్రిపూట అమ్ముకుంటారు. ఈడ జీరో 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 దందా జీరో దందా చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఈ షా మందుల షాపులో ఉన్నారో ప్రతి షాపు ప్రతి ఆఫీసర్ చెక్ చేసి అమ్మాలని మీకు కానీ మీ ప్రభుత్వం కానీ వెంటనే హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా కళ్ళు తెరవకపోతే రైతుల మీద రైతుల ఉద్యమం తెలంగాణ ఆవ తెలంగాణ మొత్తంలో ఆవ తెలంగాణ మొత్తంలో ఉద్యమం చేపడతాం. ఉద్యమం చేపట్టినాడు రైతు గద్దె ఈ ప్రభుత్వం గద్దె దించేదాకా ఎక్కడ కూడా వదిలిపెట్టలేదు. ఇవాళ వెంటనే స్పందించి ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే రైతు బంధు చేతను కానీ ఎవరైనా కానీ వెంటనే దిగొచ్చి ఈ ప్రభుత్వం మీద ఏమి చిత్తశుద్ధున్నా రైతుల మీద చిత్తశుద్ధున్న వెంటనే స్పందించి యూరియా బస్తాలను కానీ మందు బస్తాలను కానీ రైతులకు ప్రాబ్లం సాల్వ్ చేయాలని మనం చేస్తున్నాం.
వ్యవసాయ అధికారి ఇక్కడ ఏది మున్సిపల్ ఆఫీస్ పరిధిలో, తూప్రాన్ పరిధిలో ఆఫీసరు ఏది ఆయన మున్సిపల్ ఆడనే వండుకుంటా ఇక్కడ రైతులకు మరి యూరియా దొరకలేదు, కల్తీ విత్తనాలు అమ్ముతున్నారు. ఎక్కడైనా ఈ అధికారి ఎప్పుడే వెంటనే స్పందించి ప్రజలకు మేలు జరుగుతాడు చేయకపోతే ఇక్కడ తెలంగాణనే కాదు, తెలంగాణ ఆవరి తెలంగాణ ఎక్కడైనా సరే ఉద్యమం చేపడతాం. ఇవాళ అధికారాన్ని కుమ్మ ఈ ధరలకు ఏవైతే ఈ షాపులు ఉన్నాయో తూప్రాన్ షాపులు, షాపులకు కుమ్మకై ఈ అధికారి ఎక్కడ అర్రల అంటుండో ఏడుంటుండో మాకు తెలియదు. నిన్న అంతగానం ధర్నా చేస్తే కూడా మేము ఫోన్లు చేస్తే రెస్పాన్స్ చేయకుండా మీరు ఏంది పోరి, మీరు మాకెందుకు చేస్తామని బెదిరించుకుంటా మీ సంగతి ఏందని చెప్పి మమ్మల్ని బెదురుకు గుదరపాలన చేసిండు. మేము ఇప్పుడైనా దయచేసి కళ్ళు తెరిచి ఈ అధికారి ఎక్కడున్నా వచ్చి ఊరియాను సాల్వ్ చేయాలి. ఈ ఇక్కడున్న ప్రజలకు అందరు ఊరి ఇప్పాలి. ఈ షాపులల్లో ఏవైతే ఈ షాపులు ఉన్నాయో ఈ షాపులను వెంటనే స్పందించాలని చెప్పి కోరుతున్నాం.